తిరుపతి ఎస్పీ యూనివర్సిటీలో పీజీ పూర్తి చేసిన వినోద్ బిఈడి చదవడం కోసం ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేశాడు అయితే ఫీజు బకాయిలు ఉన్నందున టీసీ ఇవ్వలేమని యూనివర్సిటీ అధికారులు స్పష్టం చేశారు దీంతో ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ కార్యాలయం వద్ద వినోద్ అర్థనగ్న ప్రదర్శన చేస్తూ నిరసన తెలిపాడు చాలా దారుణమైన పరిస్థితి యూనివర్సిటీ ఉంది ఫీజు కడితే నా టీసీ గురు ఈ రోజు చాలా వేధిస్తున్నారు నాకు పంతొమ్మిది నా సీట్ అట్లా ఉంది నేను పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖు టీసీ ఇస్తే కూడా అక్కడ నాకు సీటు ఓకే కాదు కానీ టీసీ తీసుకోవాలంటే ఫీజు కట్టాలనే రెండు చాలా క్లాస్ ఇచ్చారు ఇవి ఎక్కడ అధికారులుగా మా అమ్మ నాన్న వాళ్ళు ఎంప్లాయీస్ కాదు ప్రొఫెసర్స్ కాదు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కాదు రోజువారి కూలీలు ఎక్కడి నుంచి తెచ్చారు వాళ్ళు ఈ రోజు ఇలా వేలు ఇస్తున్నాను ఫీజు కట్టమనేసి ఆ రోజు కాలేజ్ జాయిన్ అయితే ఏ ఒక్క కూడా ఏ ఒక్క ప్రిన్సిపాల్ కూడా నువ్వు జాయిన్ అయితే చాలా నీ ఫీజు మాత్రం ప్రభుత్వం భరిస్తా అన్నారు ఈ రోజు ప్రభుత్వం అంటే ఎవరు ఇక్కడ వైస్ ప్రిన్సిపల్ కానీ అధికారులు కానీ మాకు సంబంధం లేదు మాకు సంబంధం లేదు వీళ్ళు అధికారులు కాదా వీళ్ళకి ఆ బాధ్యత లేదా ఎవరు కడతారు నా ఫీజు వీళ్ళ ఏమన్నా మా అమ్మ ఎంప్లాయీసా రోజువారీ కూలీలు ఒక ఒప్పుడు కూలీ చేస్తే కూడా మా కుటుంబం కొనసాగదు ఇలాంటి పరిస్థితులు ఈ ఆర్ట్స్ కాలేజ్ లో వెంటనే నా టీసీ నేను అర్థాయకంగా ప్రదర్శన చేస్తున్నాను నిరసన టీసీ ఇచ్చే విధంగా అధికారులు దాన్ని ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారు విద్యార్థులకు ఎవరి ఉన్నతాధికారులు ఉన్నత సార్ మీకు ఏ ఒక్క డాక్యుమెంట్ కూడా ఆపడు క్రిమినల్ కేసులు పెడతామన్నారు ఇప్పుడు క్రిమినల్ కేసులు పెట్టాలి ప్రిన్సిపల్ మీద ఇప్పుడు అధికారులు క్రిమినల్ కేసులు పెట్టాలి నన్ను ఆటారు నన్ను చాలా వేదన పూర్తి చేస్తున్నారు ఫీజు కట్టమని నేను ఎక్కడ నుంచి తెచ్చాను బ్యాంకు లోపరి చేయాలా లేకపోతే పిల్లలకు చిట్టి వ్యాపారం చేయాలా అయితే ఎవరు కబ్జాలు చేయాలా నేను చదువుకోవాలా నా చదువుకు ఆటంకం అవుతున్న ఆటంకం కలిగిస్తున్నటువంటి అధికారంలో వెంటనే చర్యలు తీసుకొచ్చి క్రిమినల్ కేసులు పెట్టాలి అనేసి నేను తెలియజేస్తాను